ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా ప్రశాంతంగా గణేశ్ నిమజ్జనోత్సవాలను జరుపుకోవాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కోరారు. ఇందులో భాగంగా రేపు ఉదయం నుండి గణేశ్ విగ్రహాలను త్వరగా నిమజ్జనం చేసేలా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. భక్తి శ్రద్ధలతో, క్రమశిక్షణతో హిందువులంతా ఐక్యంగా ఉంటూ గణేశ్ నిమజ్జ నిమజ్జనోత్సవాలను దిగ్విజయంగా నిర్వహించడం ద్వారా సమాజానికి కరీంనగర్ నుండి స్ఫూర్తిదాయకమైన సందేశం పంపాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. కరీంనగర్లో రేపు గణేశ్ నిమజ్జన ఉత్సవాల నేపథ్యంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ కొద్దిసేపటి క్రితం మానకొండూరు చెరువును సందర్శించారు. మాజీ మేయర్ సునీల్ రావు, రెవెన్యూ, పోలీస్ అధికారులతో కలిసి నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దేశవ్యాప్తంగా, ఇతర దేశాల్లోనూ హిందువులంతా శక్తివంతమైన పండుగ భావించే గణేశ్ ఉత్సవాలను ఘనంగా, భక్తియుత వాతావరణంలో నిర్వహిస్తున్నారని, గతంతో పోలిస్తే ఈసారి గణేశ్ మండపాల సంఖ్య పెరిగిందని, చిన్నపిల్లలు కూడా వాళ్ళ బస్తీలో గణేశ్ మండపాలను ఏర్పాటు చేసుకుని ఉత్సవాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. చాలామంది దీక్షలు తీసుకున్నారని, స్వామివారికి పూజ చేస్తూ పది మందిని పూజల్లో పాల్గొనేలా చేస్తే మంచి జరుగుతుందనే నమ్మకం అందరిలో ఉందన్నారు. ఆనాడు బ్రిటిష్ వాళ్లను పారదోలేందుకు, హిందువులంతా ఐక్యంగా ఉంచేందుకు బాలగంగాధర్ తిలక్ గణేశ్ ఉత్సవాలకు శ్రీకారం చుట్టారని తెలిపారు.